గారు, టీడీపీ నాయకురాలు. ఆశాబిందు గారు నమస్తే అండి.
నమస్తే రహీం గారు.
ఆశాబిందు గారు, ఒక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కలిసి ప్రయాణం చేయాలి, 15 సంవత్సరాలు క్షేత్రస్థాయిలో అందరూ కలిసి ఉండాలి, ఇటు పక్క కూటమి ప్రభుత్వం మాత్రం ఇంకా 15 ఏళ్ళు ప్రయాణం చేయాలంటున్నారు. ఇదే విధంగా 2014 ఎన్నికల్లో కూడా ఇదే విధంగా ఇద్దరు కలిసే ప్రయాణం చేశారు. తర్వాత 2019కి ఏమైందో తెలుసు, ఆ తర్వాత దాని ప్రతికూల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో కూడా తెలుసు. అప్పుడు కూడా ఇలాగే కలిసే ప్రయాణం చేయాలనుకున్నారు, కానీ తర్వాత విడిపోవాలన్నట్టు ప్రయాణం చేయాలి 2014లో కూడా. మళ్ళీ 2024లో ఇదే అంశంతో మళ్ళీ ముందుకు వచ్చారు, మళ్ళీ కలిసి ప్రయాణం చేశారు. వాస్తవంగా మంచి రిజల్ట్ వచ్చినాయి. ప్రస్తుతం ఉన్నటువంటి విషయంలో ఎందుకు అంటే గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా అయితే ప్రతికూల ఫలితాలు వచ్చాయో విడిపోతే మళ్ళీ అలాంటి ఫలితాలు భవిష్యత్తులో రాకూడదనే కలిసి ఉండాలని అనుకుంటున్నారా? లేకపోతే మనం చెప్పినటువంటి విషయం విజయసాయిరెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో వీళ్ళిద్దరు కలిసినంతకాలం జగన్మోహన్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు లేదు అన్నారు. కాబట్టి జగన్ని రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయాలంటే దాంతోపాటు ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రగతి కోసమైనా సరే లేదా భవిష్యత్తులో అధికారంలో ఉండాలన్నా సరే కలిసి ఉండాలని అనుకుంటున్నారా? అసలు ఏం దాని మర్మం ఏంటి?
Mega9tv కి రహీం గారు, మీకు ప్యానెల్లో పాల్గొన్న పెద్దలందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో స్టేట్మెంట్, ఇంతకుముందు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఇచ్చారు. యాక్చువల్గా ఆంధ్ర రాష్ట్రంలో ఎవరైతే ఉంటున్నారో గత 5 ఏళ్లలో చూసిన అరాచక పాలన, విధ్వంసకర పాలన చూసి ఎంత వెనక్కి వెళ్ళిపోయిందో రాష్ట్రము, చాలా వెనక్కి వెళ్ళిపోయింది, అంధకారంలోకి వెళ్ళిపోయింది. దాన్ని నిలబెట్టాలంటే మళ్ళీ ఎలక్షన్స్ లో విడివిడిగా నిలబడితే అటు ఇటు కాకుండా అయిపోయి అభివృద్ధికి ఆటంకాలు ఏర్పడతాయి, రాష్ట్రం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది, యువతకి ఉపాధికి కష్టం అవుతుంది అనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈ స్టేట్మెంట్స్ పదే పదే ఇస్తున్నారు. అది ఇవ్వటం వల్ల ఏంటంటే ప్రజల్లో కూడా ఒక ధైర్యం వస్తుంది. అటు కార్యకర్తలు కానివ్వండి, ఎవరికైనా కానివ్వండి, వలసలకు వెళ్లే వాళ్ళు కూడా ఆగిపోతారు. ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని నమ్మి ఉపాధి గురించి కూడా ఆలోచిస్తారండి. అదే ఇక్కడ మెయిన్ పాయింట్ అదేనండి. అభివృద్ధిని మాత్రం ఎక్కడ ఆగకూడదంటే ఖచ్చితంగా కూటమి మిగతా 15 ఏళ్లు కంటిన్యూస్ గా ఉండాలి. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఇంకెవరైనా ప్రభుత్వం ఏర్పాటు చేసినా బాగుంటుంది. అంతేగాని ఎవరు రావద్దు అనే ఉద్దేశంతో అయితే ఎప్పుడూ లేదు. కానీ ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని ఎలా కకావికలం చేశారో, అవగాహన లేమితో, అభివృద్ధి అనే స్పెల్లింగ్ తెలియని స్పెల్లింగ్ కానివ్వండి ఆయన మైండ్ లో కానీ చెయ్యాలనే ఉద్దేశంతో ఏది లేకపోవడంతో ఎంత ఘోరాతి ఘోరంగా రాష్ట్రాన్ని పరిపాలించారో ఆయన ఒక్కరే కాదు, ఆయన ఎమ్మెల్యేలు కానివ్వండి, కేబినెట్ లో ఉన్న మంత్రులు కానివ్వండి, వాళ్ళంతా ఎంత అరాచకాలు చేసినా, హత్యలు చేసినా, దోపిడీలు చేసినా, కబ్జాలు చేసినా వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళకి ఇంకా అందలం ఎక్కించే పనిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ప్రజలు ఏం చూస్తారులే, నేను బట్టలు నొక్కేస్తున్నాను కదా, వాళ్ళకి అందరికీ పెన్షన్లు వెళ్ళిపోతున్నాయి, డబ్బులు పడిపోతున్నాయి కదా, కాబట్టి నేనేం చేసినా నడుస్తుంది, నా మొహం చూసి అందరూ వేస్తారు అనే ఉద్దేశంతో ధైర్యంతో హత్యలు చేసి జైలుకి వెళ్ళినా, బయటకు వచ్చి నానా బూతులు తిట్టినా, ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానివ్వండి ఒక ప్రశ్న వేస్తే ప్రశ్న కాకుండా అసెంబ్లీని జగన్మోహన్ రెడ్డి గారి అభినందన సభగా మార్చేశారు. అసెంబ్లీని నిలబడితే జగనన్న నువ్వు గొప్పోడు జగనన్న, నువ్వు మామూలోడివి కాదు జగనన్న, నువ్వు దేవుడు జగనన్న అని వీలైతే ప్రజా సమస్యల గురించి పక్కన పెట్టేసి కవితలు రాసుకోవడానికి టైం స్పెండ్ చేశారు మన ఎమ్మెల్యేలు మంత్రులు గత 5 ఏళ్లలో. ఈ పనే చేశారు. వీలైతే ఎన్ని బూతులు ఎక్కువ మాట్లాడితే వాళ్ళకి మంత్రి పదవి వస్తుంది. ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి పార్టీ కానివ్వండి, గత 5 ఏళ్లలో పవన్ కళ్యాణ్ గారిని ఎంత బూతులు తిట్టి వాళ్ళ ఆఫీసుల మీద కానీ వాళ్ళ ఇళ్ల మీద కానీ వెళ్ళి తిడితే, కొడితే, అరాచకాలు చేస్తే, వాళ్ళని ఎంత ఇబ్బందులకు గురి చేస్తే నెక్స్ట్ మంత్రి పదవి ఖాయం అనేది అక్కడున్న ఎమ్మెల్యేలు తెలుసుకున్నారు. అందుకే అరాచకాలు చేశారు. ప్రజలు ప్రశ్నించినా కూడా వాళ్ళని కూడా లోపలేశారు. ఏ రైతు అని చూడలా, ఆడవాళ్ళని చూడలా, ఒక డాక్టర్ అని చూడలా, ఒక మాస్క్ అడిగిన వాళ్ళని చూడలా, లేకపోతే దళితుడా, అది ఏమీ లేదు. ఎవరు ప్రశ్న చేయండి, ఆఖరికి సొంత ఎంపీ అని కూడా చూడకుండా ఎంపీకున్న ఆయనకున్న సెక్యూరిటీని కానివ్వండి, ఆయనకున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ని చూడండి, అన్ని పక్కన పెట్టి జైల్లో వేసి కొట్టించారు. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారిని మాజీ ముఖ్యమంత్రి అనే ఇదితో కూడా ఏమీ చూడకుండా, ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ ఇవ్వకుండా అర్ధరాత్రి అరెస్టులు చేసి 52 రోజులు లోపల పెట్టారు, వితౌట్ ఎనీ ఎవిడెన్స్, ఏమీ లేకుండా. ఇవన్నీ ప్రజలు గమనించారండి. మేము ఎక్కడ తిరిగి ఇది చేయాల్సిన పనుల మా పని చెప్పడమే కానీ ప్రజలు భయపడిపోయారు, భయభ్రాంతులు గురయ్యారు. ఎప్పుడూ లేని పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ గత 2024లో జరిగింది ఆ ఎలక్షన్స్ టైంలో. అలాగా ప్రజలకు అర్థమైపోయింది, ఒక్క ఛాన్స్ అడిగారు అయిపోయింది. కానీ ఇప్పుడు ఎందుకు అంటే మళ్ళీ విడివిడిగా ఇది చేస్తే ఓట్ షేరింగ్ అనేది కానివ్వండి, అది పూర్తిగా పోతుంది. మళ్ళీ రాష్ట్రాభివృద్ధికి ఖచ్చితంగా ఆటంకాలు కలుగుతాయి. కాబట్టి మళ్ళీ కలిసి ఉండాలి. రాష్ట్రాభివృద్ధి కోరుకునే ప్రతి ఒక్కరూ ఈ పార్టీలో ఉంటారు, ఈ కూటమిలో ఉంటారు అనే ఉద్దేశంతో కలిసిమెలిసి చేయాలి. ఆ రాష్ట్రాన్ని బాగుపరచుకోవాలనే ఉద్దేశంతో ఉన్న ప్రతి ఒక్కరూ కూటమిలో ఉంటారండి. అటు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, Chandrababu Naidu గారు కానివ్వండి, ఎవరైనా సరే రాష్ట్రం బాగు కోసమే ఇప్పుడు ఉన్నారు.
Right right right
ఎవరు డబ్బులు వెనకేసుకోవాలంటే అంత మిగల్చలేదు అక్కడ. ఆయన Jaganmohan Reddy అప్పుల పాలు చేసి వెళ్ళారు.
right
మళ్ళీ పాదయాత్ర వెంకటేశ్వరరావు గారు మాట్లాడతారు, అమరావతి గురించి మాట్లాడుతున్నారు, రైతులు చనిపోతే దాని గురించి మాట్లాడుతున్నారు, ల్యాండ్స్ గురించి మాట్లాడుతున్నారు. అసలు అమరావతి పేరు ఎత్తే అర్హత వైసీపీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ అసలు లేనే లేదు.
right right Asha Bindhu గారు, ఓకే, మళ్ళీ అవకాశం ఇస్తానండి, మళ్ళీ అవకాశం ఇస్తాను.
నవ్వుతారు, నవ్వుతారండి, నవ్వుతారు, వీలైతే కొడతారండి.
రైట్ అండి ఆశాబిందు గారు, మళ్ళీ సమయం ఇస్తాను, చాలా సమయం ఉందండి, మళ్ళీ ఇస్తాను, ఎక్కువ సమయం మీరే తీసుకుంటారు.
దయచేసి పేరు పెట్టండి మీరు.
మళ్ళీ మూర్తి గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి అంశం ఏదైతే ఉందో, ఒకే పార్టీ గుజరాత్లో 5 సార్లు ఎలాగైతే వచ్చిందో దాన్నే రోల్ మోడల్గా